మీడియా సోదరులందరికీ గత 2 రోజుల నుంచి రాయచోట్లో ఏమంటారు దాన్ని, దొంగలు ఏదో అంటారు చూడు, ఆ టైపులో జరుగుతుంది. కంకర మిషన్లు రామాపురం మండలంలో 22 కంకర మిషన్లు ఉన్నాయి. 22 కంకర మిషన్లో వైసీపీ గవర్నమెంట్లో 2019 నుంచి 24 వరకు ఎవరెవరు ఎంతెంత కప్పం కడుతున్నారో మాకు తెలుసు. కప్పం ఎవరు తీసుకుంటున్నారో కూడా మాకు తెలుసు. వాళ్ళ పేరు చెప్పమని కూడా మేము చెప్తాం. ఆ రోజు కనపడలేదు ఆయనకు. ఇప్పుడుండే వైసీపీలో ఉండే నాయకులకు ఆ రోజు కనపడలేదా కప్పం తీసుకుంటున్నారో లేదా అని? ఇక్కడ ఏదో ప్రజాసేవ చేసే రాంప్రసాద్ రెడ్డి మీద నింద వేసినారు కదా, మీకు ఎవరున్నా రాంప్రసాద్ రెడ్డికి చేర్పించేట్టు ఏమైనా ఆధారాలు ఉన్నాయా? ఎవరన్నా ఇచ్చినట్టు ఆధారాలు ఉన్నాయా? ఇది మాట్లాడితే ఎవరు వింటారా? ఎవరు వినలేరు. నెంబర్ 2, దిలీప్ ఖాన్ కంపెనీలో రోడ్డు చిత్తూరు టు కడప టు రాయచోటి రోడ్లో ఎంతెంత చేతులు ఎంతెంత ముడుపులు మారినాయో తెలుసా మీకు? ఆ రోజుల్లో ఇప్పుడు ఉండే ఇద్దరు వైసీపీ నాయకులు దాంట్లో ఇన్వాల్వ్మెంట్ ఉండి పంచుకున్నారు. నెంబర్ 3, రాయచోటి టు అంగళ్ళు రోడ్లో ఇప్పుడుండే ప్రముఖ వైసీపీ నాయకులు ఎంతెంత పంచుకున్నారో తెలీదా? ఎంతెంత ముడుపులు పంచుకున్నారో తెలియదా? మనం కూడా మాట్లాడితేట ప్రజాసేవ చేసే వాళ్ళకు ప్రజాసేవ చేయని వాళ్ళకు తేడా. ప్రజాసేవ చేస్తాడని నమ్మకం ఉండబట్టే ప్రజలు ఓట్లు వేశారు ఆయన రాంప్రసాద్ రెడ్డి. నమ్మకంతో ఆయన ఉంటే చేస్తాడు, మాకు ఏదో జరుగుతుంది, పేద వ్యక్తి ఏదో పలుకుతుందో చేశారు. అటువంటి వాళ్ళని కూడా చేయనీయకుండా చేయాలా, పడుదలాలని చూస్తున్నారు. అవన్నీ చూడరు ఎవరు, పైన దేవుడు ఒకడున్నాడు, అన్నీ తెలుస్తాయి. నెంబర్ 4, రామాపురంలో మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ ప్రముఖ వైసీపీ నాయకుడు రాయచోటికి ఎంత మట్టి తోలింది, వాళ్ళకు అప్పటి తెలుగుదేశం నాయకులకు ఎంతెంత ముడుపులు ఇచ్చా వచ్చింది మీరందరికీ తెలీదా? అదే మాజీ మార్కెట్ కమిటీ వైసీపీ నాయకుడు రామాపురం నుంచి రాయచోటి ఇంజనీరింగ్ కాలేజీ ఎంత మట్టి తోలినాడో తెలీదా? ఒక కుట్రన ఎత్తేసారు ఆడ రామాపురంలో, అది ఎన్ని కనపడలేదా? వాళ్ళు తీసుకుని వాళ్ళు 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 చేసే ఒకటి తెలుగుదేశం వాళ్ళు చేయలేదు కాబట్టే మీరు గమ్మ ఉన్నారు. మాకు చేయాలని ఎవరు